రెండు ప్రశ్నలండి. ఏంటంటే ఇప్పుడు ఈ భగవంతుణ్ణి బ్రహ్మాన్ని తెలుసుకున్న వాడికి తెలియని వాడికి, అంటే ఓన్లీ తెలియని వాడు ఈ జన్మల్లో పడతాడు, తెలుసుకున్న వాడికి జన్మరాహిత్యం. ఇది సత్యమేనా అండి స్టేట్మెంట్? ఈ జన్మలనే ఉన్నాయా? తెలియ తెలియని వాడు ఖచ్చితంగా జన్మల్లో పడతాడు.
అసలు తెలుసుకునేవాడు ఎవరని దీనికి ముందు దీనికి ముందు ఒక ప్రశ్న వేసుకోవాలి మనం. ఈ తెలుసుకునేవారు ఎవరు? ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు? బ్రహ్మము లేక భగవంతుణ్ణి ఎవరు తెలుసుకోవాలనుకుంటున్నారు? తెలుసుకో తెలుసుకోవాలనుకునేవాడిని తెలుసుకో తెలుసుకోవాలనుకునేవాడిని తెలుసుకుంటే ఈ ప్రశ్నే ఉదయించదు.
ఇలా సుబ్రహ్మణ్యం అనుకునే నేనండి.
ఎందుకంటే తెలుసుకునేవాడినే మనం బ్రహ్మమనే ఆత్మని ఈశ్వరుడనే పేరుతో చెప్తున్నాము. తెలియబడే దాంట్లో బాగా చేస్తే సుబ్రహ్మణ్యం లెక్కకు వస్తుంది. సుబ్రహ్మణ్యం లెక్క తెలియబడుతుంది కదా, మీకు కూడా తెలియబడుతుంది. మాకు సుబ్రహ్మణ్యంగా మీరు ఎలా తెలియబడుతున్నారో మీకు మీరు ఎలా తెలియబడుతున్నారు కదా. ఎవరు తెలుసుకుంటున్నారు? వారు సుబ్రహ్మణ్యం అయ్యేందుకు అవకాశం లేదు కదా.
లేదండి.
సుబ్రహ్మణ్యాన్ని తెలుసుకునేవారు సుబ్రహ్మణ్యం కాదు, కానీ సుబ్రహ్మణ్యాన్ని తెలుసుకుంటుంది కదా, దాన్ని ఈశ్వరుడు బ్రహ్మం అన్నారు కానీ దీన్ని కాదు కదా.
అవునండి. మరి ఇప్పుడు ఎవరు తెలుసుకోవాలండి అయితే ఈశ్వరుణ్ణి ఇప్పుడు? మరి
తననే తాను మరిచి సుబ్రహ్మణ్యాన్ని అనుకుంటుంది కాబట్టి గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నమే ఇదంతా.
ఇప్పుడు ఒకవేళ అది ఈ జన్మలో అయితే నాకు జన్మరాహిత్యం, లేదంటే జన్మ అన్నది లేదండి అసలు.
జన్మనే జన్ జన్మనేది జన్మ అనేది సుబ్రహ్మణ్యాన్ని నిజం చేసుకున్న తర్వాత వచ్చింది ఈ మాటలన్నీ. సుబ్రహ్మణ్యం వరకు మిమ్మల్ని మీరు సుబ్రహ్మణ్యం వరకు నిజం చేసుకున్నారండి.
అయ్యో బాబోయ్.
అప్పుడు ఇది నిజమైపోయి కూర్చుంది. నిజానికి మీరు నిజం, మీచే చూడబడేది తాత్కాలిక సత్యము.
ఓకే.
ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారంటే సుబ్రహ్మణ్యంగా నేను మాట్లాడుతున్నారు. సుబ్రహ్మణ్యానికి ఉనికి ఎక్కడుంది చెప్పండి? సుబ్రహ్మణ్య దానికి ప్రత్యేకంగా ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం సుబ్రహ్మణ్యం అనేది ఒక ఉపాధికి పరిమితం చేసుకొని ఉపాధిని చూపిస్తున్నారు.
మరి సుబ్రహ్మణ్యానికి ఈ చెప్పండి.
ఉపాధి ఉండాలంటే శ్వాస ఉండాలి కదా, ఉనికి ఉండాలి కదా.
అవునండి.
ఆ ఉనికిది అసలు లెక్క. ఏ ఉనికుంటే సుబ్రహ్మణ్యం ఉన్నారో, ఏ ఉనికుంటే శ్వాస ఉందో ఆ ఉనికికి కదా మనం భగవంతుడు ఈశ్వరుడు అంటున్నాం. ఆ ఉనికి వచ్చిన తర్వాత దేహంతో ముడిపెట్టి ఒకటి ఏర్పడింది. దాన్ని అహంకారం అని, మిథ్యా నేనని, అవిద్య అజ్ఞానము ఇత్యాది పేర్లతో చెప్తున్నారు. ఇది నేను అనుకోవడం వల్ల అది మీరు మిస్ అవుతున్నారు కానీ ఇది కాదని ఉంటే మీరు అదే కదా.
అవునండి. అవునండి.
ఇప్పుడు ఇది నేను అనుకున్న తర్వాత చెప్పబడిన విషయాలు జన్మ జన్మ పరంపరలో వాసనలు సంస్కారాలు ఇవన్నీ ఇక్కడ చెప్పబడిన మాటలు ఈ సందర్భంలో.
అవునండి. అవునండి.
దీన్ని ఫిక్స్ చేసేసుకున్నారు. ఇంక మీరు ఫిక్స్ చేసేసుకున్నది నిజం కాదు.
అవును. అవునండి.
ఎందుకు ఫిక్స్ చేసుకున్నారంటే అది మనోగతమైన మనస్సు యొక్క భావముని దృఢం చేసుకున్నారు. అదో భావం మాత్రమే. నేను అనే మొదట సుబ్రహ్మణ్యం అనేదే మనస్సు అంటారు గురువుగారు. ఆ మనస్సుకు కలిగిన మనస్సు కదా ఇదంతా ప్రపంచమంతా. ఈ మనస్సుని ఫిక్స్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని మీరుగా కాకుండా మీ మనస్సునే మిమ్మల్నిగా చూసుకుంటున్నారు.
అవును అవునండి.
ఆ చూసుకునేవారు అసలు చూడబడేది మనస్సు తెలియబడుతుంది కదా మీకు. ఏది సూత్రం ఏమంటే మీకు ఏదేది తెలియబడుతుందో, మీకు చేత ఏదేది చూడబడుతుందో అదంతా మీదే కానీ మీరు కాదు.
నేను కాదు. అవును.
మీకు తెలియబడేది మీదే కానీ మీరు కాదు. మీ సొత్తు,
అవునండి.
మీ విభూతి, లేక మీ ఐశ్వర్యము, లేక మీ మాయాతత్వము, ఏదైనా పేరు పెట్టుకోండి, మీరు మాత్రం కాదు.
అవునండి.
మీరు మీరే, మీకు తెలియబడుతుంది మనస్సు. ఆ మనస్సుగా ఉన్న ఆ సుబ్రహ్మణ్యం అనేది మనస్సు. ఆ మనస్సుకు వచ్చినటువంటి తలంపుల సముదాయం కదా ఇదంతా అని. మీరు ఎప్పుడైతే సుబ్రహ్మణ్యానికి ఎడంగా ఉండి సాక్షిగా ఇది మనస్సు అని గుర్తించడమే సాక్షిగా ఉండడం అంటే, గుర్తిస్తే మీరు సాక్షిగా ఉన్నట్టు కదా లెక్క.
అవునండి.
ఇది తత్కాలంలో ఏదుంటే ఆ కార్యకలాపాలు చేసుకుంటూ పోతారు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇప్పటిదాకా విన్న మాటలన్నింటినీ ఒక జీవత్వాన్ని రుజువు మనం నిజం చేసుకున్నాం కాబట్టి, ఒక అబద్ధాన్ని అనుకుని అనుకుని నిజం చేసుకున్నాం కాబట్టి అక్కడ చెప్పబడ్డాయి కొన్ని విషయాలు కొంతమంది. ఆ సందర్భంలో అప్పుడు దాని నుండి బయటపడడం కోసం ఏవో ఉపాయాలు చెప్పారు. కానీ దా
అందులో ఇప్పుడు ఇప్పుడు పోనీ అది ఒక్క ఒక్క నిమిషం పాటు, ఎందుకంటే శాస్త్రం కూడా ఆ మాట చెప్పింది కాబట్టి నాకు అది ఆ సందేహం పోవట్లేదండి.
అవును.
అది ఒకవేళ కాసేపటికి పోనీ తాత్కాలిక సత్యం అన్నది తా నిజం అని అనుకున్నప్పుడు, అంటే అలా ఉన్నప్పుడు ఆ సుబ్రహ్మణ్యానికి మరి మళ్ళీ జన్మ అనేది ఉంటుంది లే, ఆ మాట కరెక్టే అంటారా? ఒక ఆ పరంగా ఆలోచిస్తే
సుబ్రహ్మణ్యానికి మళ్ళీ జన్మ అనే దాని గురించి మనం మాట్లాడుకోవాలంటే ఆ భావం పరంపర కొనసాగడం అని చెప్పి చెప్పుకోవాలి. ఆ భా ఆ భావ పరంపర, ఆ భావముల యొక్క పరంపర స్టాప్ అయితే ముక్తి, కొనసాగితే మోక్షము.
భావం ఏంటండి?
ఆ కొనసాగడం అనేది ఇచ్ఛామాత్రంగా కొనసాగితే అవతారము. ఎవరో ఇచ్చి మేరకు మనం ఉంటే అది జీవత్వము. కాబట్టి కొనసాగడం అనేది ఉంటుంది. ఈశ్వరుని యొక్క ఇచ్చ మేర ఈశ్వరుని యొక్క
ఉంటుందంటారు. అయితే జన్మలు మామూలుగా ఇప్పుడు ఈ సత్యం ఈ వేదాంత మార్గంలో లేని మనుషులు ఉంటారు, వాళ్ళకి జన్మలు ఉంటాయంటారు అయితే.
కాదు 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 అసలు ఇంతమంది ఎక్కడి నుంచి వస్తారు? వేదాంత మార్గంలో మిమ్మల్ని మీరు గుర్తిస్తే మీరే ఉంటారు. ఇంతమంది మీరు కళలోకి చేరి చెప్పబడింది అదే భావ పరంపర అంటే ఇంకా పూర్తి కాలేదు మా మాట. భావ పరంపర అంటే తత్కాలంలో అది నిజమనిపిస్తుంది, వాస్తవానికి కాదు లేదు అని అర్థము.
చెప్పండి చెప్పండి.
దాన్ని ఒక స్వప్నంలో మీరు స్వప్నాన్ని కనేటప్పుడు స్వప్నంలో మీతో పాటు ఎంతో ఉంటారు, ఎంతో మంది మీతో మెలుగుతారు, మీతో మాట్లాడతారు, మీతో వ్యవహరిస్తారు. వారందరికీ ముక్తి మోక్షము లేక జన్మ పరంపర అదంతా ఎక్కడ చెప్తాము స్వప్నంలోని? అది ఎంతవరకు సత్యము? స్వప్నంలో మీరు కనేవారుగా ఉన్నారు, కలను కంటున్నారు, ఆ కలలో సుబ్రహ్మణ్యంగా ఉన్నారు, సుబ్రహ్మణ్యంతో పాటు మరి కొంతమంది ఉన్నారు. ఒకరు ముక్తిని పొందిన వారుగా ఉన్నారు, మరి కొంత పొందని వారుగా కూడా ఉన్నారు మీ స్వప్నంలోనే. ఇందుకే పొందిన వారు నిజమా, పొందని వారు నిజమా?
అవునండి.
మీ స్వప్నంలో ముక్తి పొందిన వారు కొంతమంది ఉన్నారు, పొందకుండా ఆ ముక్తి కోసం సాధన చేసుకునేవారు మరి కొంతమంది ఉన్నారు. జన్మ జన్మ సంస్కారాలు, వాసనలు, వాసనల యొక్క పరంపర, దీని నుండి బయటపడాలి అని ప్రయత్నించేవారు మరికొంతమంది ఉన్నారు. వీళ్ళందరినీ కలిపి మీరు చూస్తున్నారు స్వప్నంలో అనుకోండి కాసేపు.
అవునండి.
ఇంతకీ అది నిజమేనా అబద్ధమని చెప్పాలా? అప్పుడు అప్పటికది నిజమే అనిపిస్తుంది ఆ సందర్భంలో.
తాత్కాలిక.
అప్పుడు ఆ ఆ సైట్లో ఉండి చూసినప్పుడు నిజమే అనిపిస్తుంది. దాంట్లో బయటకు వచ్చిన తర్వాత మీరే స్వప్నం అని కొట్టేస్తున్నారు కదా.
అవునండి, అది కరెక్ట్.
ఆ విధంగా మీరు సుబ్రహ్మణ్యం అనేటువంటి ఉపాధి నుండి బయటపడి ఎడంగా సాక్షిగా మీ స్వరూపాన్ని మీరు గుర్తిస్తే దీన్ని తీసేస్తారు, దీన్ని కొట్టేస్తారు. ఇదంతా భావ పరంపర అయిపోతుంది.
అదే అవునండి.
ఈ భావముల యొక్క సముదాయమే జీవితం అంటే. భావాలు తీసేస్తే జీవితం ఉండదు కదా. ఇంకోటి, నిద్రపోయారనుకోండి, సుబ్రహ్మణ్యమే ఉండడం లేదు.
అవునండి.
పోనీ మీరు లేరా మీ అనుభవంలో అంటే నేను ఉన్నానని చెప్తారు. గాఢ నిద్రలో మీరు నిద్రపోయిన తర్వాత మీరు ఉండరా? మీ అనుభవం ఏం చెప్తుంది కదా ప్రమాణం ఇక్కడ. మీ అనుభవాన్ని ఆధారం చేసుకునే శాస్త్రం కూడా చెప్తుంది. మీ అనుభవాన్ని పక్కన పెట్టి శాస్త్రం ఎవరికి చెప్తుంది, ఏం చెప్తుంది? శాస్త్రం మాత్రం శాస్త్రాన్ని శాస్త్రము కూడా మీ అనుభవాన్ని జోడించి కదా సమాధానం చెప్తుంది.
అవునండి.
గాఢ నిద్రలో మీరున్నారు, మీరున్నారా లేదా అని అడిగితే సూటిగా మీ అంతర్యాన్ని అడగండి, నేనున్నానని మీకు సమాధానం వస్తుంది, పైకి చెప్పవలసిన అవసరం లేకుండా. ఆ ఉన్నాను అనే వరకు మీరే, మీ స్వరూపమే. అది ఎప్పుడూ ముక్తంగానే ఉంది, అది ముక్తమయ్యే ఉన్నది.
అవునండి.
నేను ఎవరుగా ఉన్నాను, ఏదిగా ఉన్నాను అనేది స్టార్ట్ అవుతుంది మేల్కొన్న తర్వాత. నేను ఫలానా వారిగా ఉన్నాను అన్నప్పుడు నేను అనే నేను అనే స్వానుభవాన్ని నుండి వి విడివడి అంటే జారి సుబ్రహ్మణ్య అనే ఉపాధి వైపు వైపుకి వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి ఇది సత్యంగా అనిపిస్తుంది, కానీ సత్యం కాదు.
కాదు. అవును.
తాత్కాలిక సత్యం అన్నారు అందు గురించి గురుగారు.
అంటే ఎందుకు ఈ ప్రశ్న నన్ను వదలట్లేదంటే అండి, నా ప్రశ్న ఎలా ఉంట అది ఎందుకు వదలట్లేదంటే, నాకు ఒక్కొక్కసారి ఇలా సాధన చేసుకున్నప్పుడు ఇలా పోనీ ఇప్పుడు మెడిటేషన్ అని కాదండి, ఇలా నన్ను నేను జ్ఞప్తిలో ఉంచుకోవడం, అది కూడా అది కూడా ఇప్పుడు ఈ పరంపరలో కొట్టుకోకపోకుండా, ఈ స్వప్నంలో కొట్టుకోకుండా నా పనులు, నా గోల, రాగద్వేషాలు, ఈ గొడవలు, ఈసారి ఈ రోజు చేసుకునే నా ఆఫీసు వర్కులు, ఈ కొట్టుకుపోయి వాళ్ళ కోపాలు, ఇవన్నీ ఇవన్నీ ఉన్నప్పుడు, ఇవన్నీ కొట్టుకుపోతున్నప్పుడు నాకు కొన్ని నాకుండే కష్టాలు, రకరకాల ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్న ఉండి నేను ఈ సాధన చేసుకుంటున్నప్పుడు ఎంత చేసుకుంటున్నా, ఎన్నిసార్లు అలా జ్ఞప్తికి తెచ్చుకున్నా అది నాకు చిక్కనప్పుడు ఒక రకమైన ఫీలింగ్ ఏమొస్తుందంటే, అరే ఇది నిజంగా స్వప్నమే, పోనీ ఈ నేను ఇలా ఉండాల్సిన అవసరం ఏంటి, ఎరుకలో ఉండకుండా ఈ మామూలు అందరిలానే ఉంటాను, ఎలాగూ పోయాక ఎలాగూ బ్రహ్మమే కదా, మళ్ళీ జన్మ ఉండదు కదా, ఇది ఎలాగూ కలే కదా, జన్మ మళ్ళీ జన్మ అంటూ లేనప్పుడు ఎందుకు నా ఈ సాధన, ఎందుకు నా ఈ ప్రయత్నం అన్న ఒక భావన వచ్చేస్తుందండి.
హ్మ్. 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 హ్మ్.
అంటే మళ్ళీ జన్మ వామ్మో మళ్ళీ జన్మ ఉంటే అమ్మో అప్పుడు జాగ్రత్త పడాలి మనం ఈ జన్మలో అని ఒక ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ జన్మ అంటూ లేదు, స్వప్నమే అంతా అయితే ఏముంది, సాధన ఎందుకు చేయాలి ఇవన్నీ, నేను కూడా నాకు నచ్చినట్టు ఎంజాయ్ చేస్తాను, ఈ కష్టాల నుంచి నేను కూడా దూరంగా పోతా, ఇలాంటి ఫీలింగ్స్ వచ్చేస్తాయండి. అందుకని మళ్ళీ జన్మ ఉందిరా బాబు, నువ్వు జాగ్రత్త పడాలి అని ఒక అలర్ట్నెస్ నాకు నేను క్రియేట్ చేసుకోవడానికి ఈ ప్రశ్న నన్ను వేధిస్తోందండి. మీకు అర్థమైందన్న ప్రశ్న అండి?
ఆ! అర్థమైందండి.
అదండి నా బాధ.
ఇప్పుడు మీరు జన్మ ఉంది అనుకుంటే ఉంటుంది. ఎందుకంటే ఆ జన్మని ఆ జన్మని తీసుకున్నవారు మీరే, ఆ జన్మగా ఉన్నది మీరే, ఆ జన్మని చూస్తున్నది మీరే, ఆ జన్మ యొక్క జ్ఞాపకాల్ని పోగుపెట్టుకుని మరు జన్మలో చెప్పేది కూడా మీరే. మీరుంటే మీ జన్మ ఉంటుందండి. మీరే లేకపోతే మీ జన్మ ఎక్కడి నుంచి వస్తుంది? ఇది వేదాంతం అట్లా చెప్తుంది.
అది సో ఖచ్చితంగా మా సాధన అన్నది చేయాలండి.
మీరు మీ ఆ! కాదు కాదు. మీరుంటే మీ జన్మ కూడా ఉంటుంది. మీ జన్మకి కారణము మీరే గాని తత్కాలంలో ఏర్పడినటువంటి జన్మ అంటే ఉపాధికి రావడం కదండీ. ఉపాధికి ఇబ్బంది ఏమీ లేదు. ఉపాధి ఉండనివ్వండి. ఉపాధి నేను పలానా ఉపాధిని పలానా పలానా అని ఉపాధికి ఏం చెప్పుకోవడం లేదు. ఉపాధితో ఇప్పుడు ప్రాబ్లం ఏమీ లేదు.
అదే అండి,
ఈ ఉపాధి మాత్రమే నేను అనుకుంటే మీకు ప్రాబ్లం క్రియేట్ అవుతుంది.
ప్రాబ్లం ప్రాబ్లం క్రియేట్ అవుతుందా?
ఉమ్, ఉపాధి ఉంటే ఉంటుంది, దాని మానాన్ని అది ఉంది. బ్రహ్మము భగవంతుడు ఉంటే భగవంతుడు మేలుకుంటే ఉపాధిగా ఉంటాడు, ఉపాధితో పాటు ప్రపంచంగా కూడా తానే ఉంటాడు.
దాన్ని మానాలి.
అది ఈ ఉ- ఉపాధి నుండి విడివడుటకు ఉప ఉప ఉపాధి వచ్చిన తర్వాత ఉపాధి సత్యం అనుకుంటున్నాం కాబట్టి ఈ ఉపాధి సత్యం అనే దాని నుండి బయటపడడం బయటపడాలి కాబట్టి బయటపడేదాకా ఈ ఈ ఉపాధి వస్తూనే ఉంటుంది అని చెప్పారు.
అది అండి.
ఈ ఉపాధి నుండి బయటపడి ఆ ఉపాధి నుండి ఉపాధి ఆ ఉపాధి నుండి బయటపడి మీ స్వరూపాన్ని మీరు గుర్తించే వరకు కూడా ఉపాధి వస్తూనే ఉంటుంది.
అప్పుడు అప్పుడు నేను జాగ్రత్త పడతాను, లేదంటే అప్పుడు నేను జాగ్రత్త పడతాను కదండి.
అయితే ఈ ఉపాధి రావడం అనేది సిద్ధాంతపరంగా మనం ఎట్లా చెప్పుకోవాలంటే, గాఢ నిద్ర నిద్రపోయారు, ఉపాధి లేదు కదా, అక్కడ పోయింది కదా.
ఉమ్.
మరలా మేలుకున్న తర్వాత ఉపాధి స్టార్ట్ అవుతుంది కదా, అట్లాగే జన్మ కూడా స్టార్ట్ అవుతుంది.
అవునండి. అది
అయితే ఎప్పుడో జన్మ రాహిత్యం గురించి ఇప్పుడు ఆలోచన చేయడం ఎందుకు? ఇప్పుడే జన్మ ఉందా లేదా అని విచారణ చేయండి.
అవునండి.
చేస్తే మీరు పుట్టారా లేదా అనేది చూడండి, మిమ్మల్ని మీరు గుర్తించండి.
అదే ఈ సాధన అనేది చాలా అత్యంత ముఖ్యమండి.
ఆ సాధన రెండు రకాల సాధన.
నా మైండ్కి అది చెప్పుకోకపోతే
కొంత స్థూల పరంగా కొంత సాధన ఉంటుంది. వేదాంత మార్గంలో సాధన అనేది సూక్ష్మంగా ఉంటుందండి.
హలో
అసలు వేదాంత పరంలో సాధన ఎట్లా చెప్పుకోవాలంటే, మనం ఏది సిద్ధిగా ఉందో దానికి ముందు అది సాధనగా ఉంటుందండి.
హలో ఒక్కసారి మళ్ళీ చెప్తారండి నాకు బ్రై బ్రేక్.
ఏది సిద్ధిగా ఉందో ఆ సిద్ధిని మాటి మాటికి జ్ఞప్తికి తెచ్చుకోవడం, ఆ జ్ఞప్తిగా ఉండడం, ఆ జ్ఞప్తే సహజ లక్షణంగా మారుకునేదానికి చేసే ప్రయత్నానికి సాధన అని పేరు. ఇక్కడ
అదేనండి, అవునండి.
ఇక్కడ సాధన ఉంది కానీ బాహ్యంగా చెప్పే సాధన లాంటి సాధన కాదు,
కాదండి, అది మొత్తానికి అది
సూక్ష్మంగా ఉంటుంది.
సూక్ష్మంగా అది మటుకు చెయ్యాలి, లేకపోతే చాలా అది ప్రాబ్లం.
ఆ చెయ్యడం అంటే అది చెయ్యడం కాదు, ఆ ఎరుకుగా ఉండుటే.
అది
ఆ మర్చిపోయారు, సుబ్రహ్మణ్యం అనుకున్నారు, ఓహో కాదు కదా, నేను కదా జ్ఞప్తిని, నేను స్వరూపం కదా, నేను కదా సాక్షిని, నా చేత చూడబడుతుంది కదా, నేనుంటే కదా నా చేత చూడబడేది, నాకు తెలియబడేవన్నీ ఉన్నాయి.
ఉండడం అదే అండి.
సుబ్రహ్మణ్యం అనేది కూడా తెలియబడే దాంట్లో భాగమే కదా, నేను కదా, నేను కదా, నేను నేనే కదా, నా చేత చూడబడుతుంది కదా. ఇది మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకుని జ్ఞప్తిగా ఉండడము, నేననే జ్ఞప్తిగా ఉండడము, లేక నేననే స్ఫురణగా ఉండడము, అహం స్ఫురణ స్ఫురణ అంటారు.
ఉండడం ఉండడం
ఆ స్ఫురణగా ఉండడము.
అదే అండి.
సుబ్రహ్మణ్యం నిజమనుకున్నారు కాసేపు, అనుకుంటే అనుకోండి, కాసేపు నిజమనుకున్నారు, ఆ ఉద్యోగం వ్యవహారము అదంతా చేసుకున్నారు, మళ్ళీ జ్ఞప్తికి తెచ్చి జ్ఞప్తిగా ఉంటున్నారు.
ఓకే ఓకే
ఆ జ్ఞప్తి సహజ లక్షణంగా మారుకుంటే సిద్ధి, అది సహజ లక్షణంగా మారుకోవడానికి రావడానికి మారుకోకుండా మళ్ళీ ఈ వైపుకు మళ్ళీ వచ్చేయడం, మళ్ళీ జ్ఞప్తికి తెచ్చుకోవడం, మళ్ళీ జ్ఞప్తికిగా ఉండడము చేసే ప్రయత్నం ఉంది కదా, అది సాధన.
అది సాధన. అది అది అర్థమైంది.
ఇక్కడ సుబ్రహ్మణ్యం చేసేది ఏముంది ఇందులో?
అది అవునండి, కరెక్ట్.
జ్ఞప్తిగా ఉండుటే కదా,
జ్ఞప్తిగా ఉండుటే, అవును, జ్ఞప్తిగా ఉండేది కూడా అదే, ఆ నేనే, సుబ్రహ్మణ్యం కాదు అది.
ఆ స్ఫురణగా ఉండుట. ఆ జ్ఞప్తే జ్ఞప్తే స్వయము. ఆ జ్ఞప్తే ఆ జ్ఞప్తి జ్ఞప్తికి తెచ్చుకుని జ్ఞప్తిగా ఉంటున్నారు.
అదే
మర్చిపోయి మళ్ళా సుబ్రహ్మణ్యంగా ఉన్నారు, మళ్ళీ ఏదో క్షణంలోనో ఏదో ఒక సమయమునందు మళ్ళీ జ్ఞప్తికి వస్తుంది, జ్ఞప్తిగా ఉంటున్నారు.
ఉంటున్నాను అది.
అది సహజ లక్షణం అయ్యేదాకా విడవకూడదు.
ఓకే, విడవకూడదు, అదే అండి, అర్థమైంది.
ఆ విడవకుండా ఉండే ప్రక్రియకి సాధన అని పేరు. ప్రక్రియ అంటే ప్రక్రియ అని కూడా చెప్పడం కుదరదు, ఏదో చెయ్యడం కాదు కదా.
సాధన అదే. అవునండి అవునండి, అర్థమైందండి.
మీరు ఇప్పటి వరకు ఏ విషయాన్ని అయితే గురువు ద్వారా అవగాహన చేసుకున్నారో, అవగాహన చేసుకున్నటువంటి విషయమునందు మనస్సు నిలిచి ఉండేటట్లు ఉండుట.
దాన్ని సాధన అని ఎట్లా చెప్తాము?
అవునండి. కరెక్ట్.
అందు గురించి సాధన అంటే ఏదో ఇలా కూర్చోండి, ఇలాగ ఏదో మంత్రాన్ని జపం చేయండి, ఇలాగ ధ్యానం చేయండి, ఇట్లాగ చెప్పే సాధనగా లేదు ఇక్కడ.
అవునండి. అవును.
ఒకవేళ అలా చెప్పవలసి వస్తే ఏ సుబ్రహ్మణ్యాన్ని అయితే తత్కాలిక సత్యము ఉన్నట్లున్నదని చెప్తున్నామో దాన్ని బలపరిచినట్టు లెక్క వస్తుంది కదా.
అవునండి. అవును. కరెక్ట్ అండి.
ఏ జన్మ పరంపరని మీరు నిజమనుకుంటున్నారో దానికి మళ్ళా ప్రాధాన్యత ఇచ్చినట్లు లెక్కకు రాలేదు.
అర్థమైంది. కరెక్ట్ అండి. చాలా బాగా చెప్పారు.
ఇది భావ భావ పరంపరే జన్మ పరంపరను ఉపమని చెబుతుంటే మళ్ళా భావ పరంపరని దృఢం చేసుకోమని బోధ చేసినట్టు అవుతుంది కదా.
అవునండి.
కాబట్టి సద్గురువు అట్లాగే ఎందుకు బోధ చేస్తారు మనకి?
అర్థమైంది. అవునండి. అర్థమైందండి.
చేయరు కదా.
చాలా బాగుంది. చాలా బాగుందండి. ఇంకొక
అందుగురించి సాధన కాని సాధన అన్నమాట.
సాధన కాని సాధన, సూక్ష్మ సాధన అది.
సూక్ష్మంగా ఉంటుంది అది. సాధనని కూడా చెప్పడానికి వీలు పడదు, కానీ మనకు వేరే మార్గం లేక, వేరే పదజాలాలు లేక ఆ సిద్ధికి ముందు జరిగే ప్రక్రియకి సాధన అని పేరు పెట్టుకుందాం.
సూక్ష్మంగా. అవునండి.
అది సిద్ధి కంటే అన్యముగా లేదు, వేరుగా లేదు.
అవును. అవునండి.
అది గుర్తించాలి, గుర్తుండాలి.
అవునండి. అవునండి. అర్థమైంది.
ఏ ఏది సిద్ధిగా ఉందో దానికి ముందు దశలో దానికే సాధన అని పేరు కాబట్టి ఆ పద్ధతిలో మనం సాధన అని చెప్పుకుంటున్నాం.
ఓకే అండి. అర్థమైందండి.
<laughs> ఓకే ఓకే <laughs>
ఇంకో ఇది మళ్ళీ ఈ ప్రశ్న కూడా నన్ను ఇబ్బంది పెట్టేది ఏంటంటే, సుబ్రహ్మణ్యంగా ఉన్న సమయంలో విపరీతంగా ఇబ్బంది పెట్టే ప్రశ్న.
ఓకే.
ఇప్పుడు నేను కొన్ని కష్టాలు పడుతున్నానండి, అవి ఎప్పటి నుంచో పడుతున్నాను, కొన్ని సంవత్సరాల నుంచి. అవి అంటే ఈశ్వరుడు అనేవాడు ఇప్పుడు ఒక్కొక్కసారి సుబ్రహ్మణ్యంగా ఉండిపో అలా ఉండాల్సి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏమనిపిస్తుందంటే, అసలు ఈశ్వరుడు అనేవాడుకి మన కష్టాలు తెలుసా? బ్రహ్మము ఈశ్వరుడు ఏదో ఒకటి మన కష్టాలు తెలుసా? తెలిస్తే ధర్మ సంస్థాపన కోసం నేను వస్తాను ఇవన్నీ చెప్తాడు కదా. ఈ ధర్మ సంస్థాపన అంటే ఏంటి? అన్యాయంగా నేను కొన్ని కష్టాలు పడుతున్నాను అనుకోండి, అది ధర్మ సంస్థాపన కోసం వస్తాడు కదా, అది ఈశ్వరుడు ఈ ప్రాబ్లమ్ని నాకు సాల్వ్ చేస్తాడా అని సుబ్రహ్మణ్యంగా నేను నన్ను అనుకుంటున్నప్పుడు ఆ ఎన్ని ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ప్రాబ్లం అది. అది సాల్వ్ అవ్వడం అన్నది ఎలాగండి?
అవును,
నాకు అసలు అలాంటిది ఉందా? అసలు ఈశ్వరుడు ఏదో మన ప్రాబ్లమ్స్ ఆయనకి తెలుసు, ధర్మానికి ఖచ్చితంగా ఆయన ఎక్కువ సపోర్ట్ చేస్తాడు, ధర్మాన్ని లిఫ్ట్ చేస్తాడు, ధర్మ ధర్మమే మెయిన్, అధర్మాన్ని అణుచుతాడు, ఇవన్నీ నిజాలా కాకపోతే కాదా అని ఒక బాధ వస్తూ ఉంటుంది. అది
నిజమే. ఇంతకుముందు మనం చెప్పుకున్న అన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటే మళ్ళా మొదలెట్టి చెప్పుకోవాలన్నట్టుంది ఈ మాటలో. <laughs>
అంటే నేను సుబ్రహ్మణ్యం అయిపోయి అడుగుతున్న ప్రశ్న అండి. అంటే సుబ్రహ్మణ్యంగా ఉంటున్నప్పుడు పడుతున్న బాధల వల్ల అడుగుతున్న ప్రశ్న అండి.
అది
మెలకువ రాకపోవడం ఉన్న మిమ్మల్ని మేల్కొన్న తర్వాత ఈశ్వరుడు అనే పేరుతో ఆరాధిస్తున్నారు. కాబట్టి మీ కష్టాన్ని సాల్వ్ చేయడానికి మీరు ఏ రూపాన్నైనా ధరించి వచ్చి సాల్వ్ చేసుకుని పోతారు కదా.
ఒక్కసారి మళ్ళీ చెప్పండి, నాకు అర్థం కాలేదు ఇది వాయిస్.
మె మెల మెలకువ రాకపోవడం ఉన్న మిమ్మల్ని మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఏదిగా ఉన్నారో ఆ తత్వమైన మిమ్మల్ని మేల్కొన్న తర్వాత మీరు సుబ్రహ్మణ్య అనే ఉపాధిగా వచ్చిన తర్వాత మీ ప్రపంచంలో మీరు గురువుగా, ఈశ్వరుడిగా, దేవుడిగా ఆరాధిస్తున్నారు.
అవునండి అవునండి.
కాబట్టి మీరు ఆరాధించే దైవము మీ మృక్కు వినడం లేదంటే మీరు సరిగా ఆరాధించడం లేదని అర్థం. ఎందుకంటే ఆ ఈశ్వరుడు మీకు ముందున్నవాడే. మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఏదిగా ఏ తత్వంగా ఉన్నారో అదే మేల్కొన్న తర్వాత ఇక్కడ ఈశ్వర తత్వంగా ఉంది కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ఎందుకుంటుంది, అనుగ్రహించకుండా ఎందుకుంటుంది?
అంటే అది నా ఆరాధనలో ప్రాబ్లమే అంటారు అయితే.
మీరు సరిగ్గా ఆరాధన చేయడం లేదని అర్థం. ఇంకొకరు ఎవరు లేరు. రెండో దానికి అవకాశం ఉంటే ఇంకొకరు ఎవరన్నా వచ్చి అయ్యో మీ మాట వినిపించుకున్నాడో లేదో అని సందేహం రావడానికి అవకాశం ఉంటుంది. కానీ అసలు మీరు మాటకు వచ్చారంటేనే అక్కడ అక్కడి నుంచి ఈ వైపుకు వస్తుంది.
అబ్బా.
అదే మీరై ఉన్నారు. ఈ వైపు మీరు ఈశ్వరుడు అని పేరు పెట్టుకోవడం ఎట్లా ఉంటుంటే తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు తల్లిని మొరపెట్టుకోవడం లాంటిదనమాట అండి.
అబ్బా.
తల్లి గర్భంలో ఉన్న శిశువు తల్లిని మొరపెట్టుకుంటే తల్లికి వినిపించదా ఏమి, తల్లికి తెలియదేమి, తల్లికి ఆ మాత్రం జ్ఞానం లేదా ఏమి,
అవునండి.
తనను అనుగ్రహించదా తల్లి?
కానీ అదే అదే
అనుగ్రహిస్తుంది. ఒకవేళ అనుగ్రహించడం లేదంటే ఒక్కొక్కసారి కష్ట కష్టాలు తీరడం లేదు అనే సందేహం కలగచ్చు. అలాగ తీరకపోవడమే మీకు శ్రేయస్కరం అంటే మీకు మీ ప్రపంచానికి కాబట్టి అలా ఉంచుతుంది. అందులో సందేహమే లేదు, మీరు అనుమానించాల్సిన అవసరమే లేదు.
సందేహమే లేదండి. ఓకే.
మీకు ఈశ్వరుని ఆరాధించినప్పటికీ కూడా మీ సందేహాలు తొలగడం లేదు, మీ కష్టాలు తొలగడం లేదంటే మీ ఇబ్బందులు కష్టాలు లేకపోతే ఇవి ఏవేవి చెబుతున్నాయో అవి తొలగడం లేదంటే మీ మీరు ఎలాగుంటే మీకు మీ ప్రపంచానికి శ్రేయస్కరం. మిమ్మల్ని అలా ఉంచడానికి అది అది అనుగ్రహించినట్లు లెక్కేసుకోవాలి మనం.
అలాగే నా ఆరాధనలో కూడా ఇంకా పరిపూర్ణత రాలేదు, ఇంకా ఇంకా పూర్ణంగా చేయాలి.
ఆరాధన అంటే ఇంకా పరిపూర్ణత అంటే కాదు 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 పరిపూర్ణత అంటే మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకోలేనంతగా ఉంది కదా. యాక్సెప్ట్ చేయడానికి ఇంకొకరు ఎవరో కొత్తగా వచ్చేది కాదు, కొత్తగా ఎక్కడి నుంచో వచ్చి మిమ్మల్ని అనుగ్రహించే దేవత లేదు సృష్టిలో. మెలకువ రాకపోవడం మీరు ఎవరుగా ఉన్నారో ఎదుగా ఉన్నారో అదే ఆ తత్వమే మేల్కొన్న తర్వాత మీరు ఆరాధిస్తున్నారు కాబట్టి మీరు అనుగ్రహించే తీరుతుంది, సందేహమే లేదు. అలా అనుగ్రహించడం లేదు అంటే ఇలాగ ఉండడం మీకు శ్రేయస్కరం అయ్యి ఉంటుంది, అందులో కూడా సందేహం లేదు.
ఓకే. కొంతకాలం పాటు ఇలా ఉండడం శ్రేయస్కరం. అదే అదే.
ఇలాగుంటేనే మీకు మీ ప్రపంచానికి కూడా శ్రేయస్సు అంటే మీకు ఒక్కరికే కాదు, అది యూనివర్సల్ మొత్తం అంతా కలిపి ఉంది కాబట్టి మీరు అలా ఉంటేనే మీరు మీ చుట్టుపక్కల ఉన్న వారికి మీ అందరికీ శ్రేయస్సు అయ్యి ఉండొచ్చు. మీకు తెలియదు ఆ విషయం.
మీది ఉందన్న తత్వంగా ఉన్నప్పుడు దానికి సమగ్రంగా అంతా తెలిసి ఉంటుంది కాబట్టి మిమ్మల్ని అలా ఉంచిందని గుర్తించి ఉండడమే. తల్లి గర్భంలోని శిశువు తల్లి అనుగ్రహం కురిపించకుండా ఎందుకుంటుందండి శిశువుని? శిశువుకి
అంటే ఇప్పుడు నా కర్తవ్యం కూడా నాకు ఈశ్వరుడు బోధ చేస్తాడండి. అంటే ఇప్పుడు నేనున్నాను, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నాకు కొంత కొంత ఏమనిపిస్తుంది అంటే ఈ సంసారానికి దూరంగా వెళ్ళిపోవాలనిపిస్తుంది కొంతకాలం
ఎందుకు చేయడు ఎందుకు చేయడు మీకు ఏదైనా మీకు ఏదైనా ప్రశ్న వచ్చినప్పుడు కాసేపు మౌనంగా మీరు ఏ దైవాన్ని అయితే ఆరాధిస్తున్నారో దాని సన్నిధిలో అలా కూర్చుని మనసు దాని వైపు ఉంచండి, మీకు వెంటనే సమాధానం వస్తుంది.
వస్తుందంటారు.
మీకు సమాధానం చెప్తుంది.
ఎందుకంటే నేను ఏం చేయాలో నాకు కొంతకాలం సంసారం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, ఇది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. కొంతకాలం లేదు లేదు ఇక్కడ సంసారంలో ఉండి నా బాధ్యతలు చూసుకోవాలి అని అనిపిస్తుంది. ఏది చేయాలో అర్థం కాదు. అలా ఒకరు ఉంటుంది. అది మీరు చెప్పినట్టు అలా కూర్చుని ఆయనకు ముందు
ఎక్కడికి పోయినా దూరంగా అక్కడ ఒక మరొక రకమైన సంసారం ఉంటుందండి. సంసారం నుండి దూరం పోవడం అనేది అసంభవం.
అదే అండి,
ఎందుకంటే సుబ్రహ్మణ్యమే సంసారం ఇక్కడ.
సుబ్రహ్మణ్యమే సంసారం అదే.
సుబ్రహ్మణ్యాన్ని వదిలి ఎక్కడికి పోతారు ఈ ప్రపంచంలో మీరు? కాబట్టి సంసారం మీకు కూడా ఉంటుంది, మీ వెన్నంటే ఉంటుంది, మిమ్మల్ని ఎడవకుండా ఉంటుంది.
అదేనండి.
దాన్ని వదిలి మీరు దూరం పోవడం అనేది అసంభవము. పోతున్నానని బ్రహ్మచంద్రుడే కాదు, ఇంకో రకమైన సంసారం తయారవుతుందండి అక్కడ.
బ్రహ్మ
కాబట్టి మీరున్న చోట్లోనే మీరు సమయం కుదిరినప్పుడు ఏకాంతంగా ఉండి కాసేపు మనసు దాని యందు లగ్నం చేయండి. మీ అంతర్యామిగా ఉన్నటువంటి తత్వం చెబుతుంది.
లగ్నం చేయండి.
మీ మూలం ఏదైతే ఉన్నదో అదే మీకు సమాధానం ఇస్తుంది.
అలాగేనండి,
అవసరం లేదు, ఉన్న చోట్లోనే ఉండండి.
అలాగేనండి.
పైపెచ్చు మీతో సహా సకలంగా ఉన్నది ఆ దైవమే. దాన్ని వదిలి ఎక్కడికి వెళ్తారు మీరు? దాన్ని దైవంగా ఆరాధించండి, దాన్నే దైవంగా చూసుకోండి.
అలాగేనండి.
మీ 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 భార్య బిడ్డల్ని మీరు దేవతగా చూసుకోండి, దేవుని యొక్క స్వరూపంగా. ఇక్కడే మీకు సాధన సమగ్రంగా కొనసాగుతుంది.
అలాగేనండి.
నిజం చెప్పాలంటే బయట సమగ్రంగా ఇంత సమగ్రంగా ఉండదు మీకు. సమగ్రంగా కొనసాగే సదుపాయములు మీరున్న చోట్లోనే సమకూర్చి పెడతాడు భగవంతుడు.
భగవంతుడు.
లేకపోతే మీరు జన్మకి ఎందుకు వస్తారు ఈ శరీరానికి?
<chuckles> అవునండి.
అలా కాకపోతే వదిలేసి వెంటనే అంత ఆలోచనే చేయలేదు, అంది స్పాట్లో వదిలేసి వెళ్ళిపోతారు. దాని గురించి ఆలోచనే చేయలేదు. అలా కాకపోతే ఆలోచన చేయవలసిన అవసరమే ఉండదు. కాబట్టి అది శ్రేయస్కరమైతేనే మిమ్మల్ని అక్కడ ఉంచుతుంది దైవం.
ఓకే ఓకే అండి, అర్థమైందండి.
<laughs> కాబట్టి దాని గురించి మీరు చింతించవలసిన అవసరమే లేదు. హాయిగా మీరు భార్య పిల్లల్ని శాంతిగా, హాయిగా, ఆనందంగా ఎలాగైతే ఉంటారో అలా ఉండండి, అలా చూసుకోండి.
అలాగేనండి.
సమయం కుదిరినప్పుడు గురువుగారు చెప్పినటువంటి ఆ అహంస్ఫురణని గుర్తెరిగి ఆ జ్ఞప్తిగా ఉండండి.
అలాగేనండి.
ఆ సాక్షి సాధన కాని సాధన, సాక్షి సాధనని అంటిపెట్టుకుని ఉండండి, సరిపోతుంది.
సాధనకి తప్పకుండా ప్రయత్నం చేస్తానండి.
ఇంకేమీ అవసరం ఉండదు.
మీ మీ కృప అండి, అవన్నీ మీ దయ, మీరు ఆశీర్వదించాలి మాలాంటి వారిని.
<laughs> ఆ మీరు మీరే అని కదా ఇంతకుముందు చెప్పుకున్నాం. కాబట్టి ఆ మీరనేది ప్రత్యేకంగా ఉండేదానికి అవకాశం లేదు.
<laughs>
ఆ మీరుగా ఎవరైతే ఉన్నారో మీరు రావడానికి ముందున్నవారే ఇక్కడ మీరుగా కూడా ఉన్నది, అక్కడ మీరుగా ఉన్నదే.
అదే అండి.
<laughs> ఓకే అండి.
అదే అదే చాలా ధన్యవాదాలండి.
తప్పకుండా దా తప్పకుండా దాని అనుగ్రహం ఉంటుందండి.
చాలా ధన్యవాదాలండి.
ఆ అనుగ్రహంలోనే ఉన్నాం మనం అందరం.
చాలా thanks అండి. నమస్కారం అండి.
సరే, ఉందాం. నమస్కారం.
నమస్కారం.